రామచంద్రపురం మండలం ద్రాక్షారామ గ్రామము ఒకటో వార్డు శుక్రవారంపేట వాస్తవ్యురాలు శ్రీమతి దేశంశెట్టి రామలక్ష్మి భర్త భీమశంకరం మరియు మా కుటుంబ సభ్యులు రాయించి ఇచ్చిన అంగీకార పత్రం. నేను క్రైస్తవ మతస్థురాలను. నేను నాకున్న పాత తాటి ఆకుల పాకను విప్పివేసి డాబా ఇల్లు నిర్మాణం చేసుకొనుచున్నాను. సదరు డాబా ఇంటి నిర్మాణము చర్చి నిర్మాణం అనుకుని మా వీధిలోని మరియు మా గ్రామంలోని హిందువులు నా ఇంటి నిర్మాణం ఆపమని ఆపమని చేయమని మా గ్రామ సెక్రటరీ గారికి మరియు తదితర అధికారులందరికీ సంతకాలతో కూడిన వినతిపత్రం అందజేయడం జరిగింది. తదుపరి మా గ్రామ సెక్రటరీ వారు నాకు నోటీసులు ఇచ్చి ఉన్నారు. ఇందు మూలంగా నేను నా కుటుంబ సభ్యులు మా గ్రామ సెక్రటరీ గారికి, హైందవ సైన్యం వారికి, సంబంధిత అధికారులకు, మా వీధి హిందువులకు మరియు మా గ్రామ హిందువులకు తెలియజేయనిది ఏమనగా, నేను ఏ విధమైన చర్చి నిర్మాణం చేయటలేదు. నా ఇంటిలో నేను ఒక్కదాన్నే తప్ప బయట నుంచి ఇతరులు ఎవరిని తీసుకుని వచ్చి ప్రార్థనలు కానీ, కూటములు కానీ, మరి ఏ ఇతర నిర్వహణ కార్యక్రమాలు కానీ చేయనని మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాను. నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ భవిష్యత్తులో ఏదైనా చర్చి నిర్వహణ కార్యక్రమాలు కానీ చేయనని, నిర్వహించిన ఒకవేళ మీరు తీసుకునే సివిల్ క్రిమినల్ చర్యలకు మేము బాధ్యులై ఉందమని ఇది మా సంబంధిత ర్యాంక్ ఇచ్చిన అంగీకార పత్రం.
హలో ఆ, హలో అందరికీ నమస్కారం అండి. నేను ద్రాక్షారామ ఒకటో వార్డు పంచాయతీ ఒకటో వార్డు నుంచి మాట్లాడుతున్నాను. మేము ద్రాక్షారామలో మా అమ్మగారు ఇల్లు కట్టుకుంటున్నారండి. మేము మేము ఇల్లు కట్టుకుంటే ఎవరో చర్చ్ అని చెప్పేసి ప్రచారం చేశారు. ఇది చర్చి కాదండి. ఇది మేము మా అమ్మగారికి మేము ఇల్లు కట్టుకుంటున్నాము. మేము ఇక్కడ హిందువులు ఉన్నాం, క్రైస్తవులు అందరం మేము కలిసిమెలిసి ఉంటాం ఇక్కడ. కానీ ఎవరో అలా ప్రచారం చేశారు. ఇది కాదని పంచాయతీలో ప్రూఫ్స్ అన్ని మాకు ఇచ్చాము. వాళ్ళ అంగీకారంగా మాకు ఇచ్చారు. ఇది ఇల్లు అండి. మీరు వే- వేరే రకమైన ఏ ఆలోచన పెట్టుకోవద్దు.
నమస్కారం. నా పేరు చెరుకుపల్లి గణేష్ శర్మ, హైందవ సైన్యం కోనసీమ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ద్రాక్షారామలో ఒక అక్రమ చర్చి నిర్మాణం అవుతోందని మా రాష్ట్ర అధ్యక్షుడు పెనుగొండ దుర్గాప్రసాద్ గారి దృష్టికి రాగా ఆయన ఈ రోజు ధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, అలాగే ఇక్కడ ఉండేటువంటి పంచాయతీ సెక్రటరీ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, సిఐ గారు కానీ వీళ్ళందరూ కూడా అసలు ఇది ఏంటి, దీని ఏది, దీని ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ అని చెప్పి ఈ రోజు ఇక్కడ ధర్నా ప్రకటించడానికి కూడా కారణం ఏంటంటే, ఇక్కడ అక్రమ చర్చ నిర్మాణం జరుగుతుందని గూగుల్లో ఇది చర్చ్ ప్లేస్ గా అందరికీ కూడా కనిపిస్తోంది. కానీ ఇక్కడికి వచ్చి ఈ రోజు ఎవరైతే ఆ నిర్మాణం చేపడుతున్నారో ఆ పెద్ద ఆవిడ ఆవిడ దగ్గరికి వచ్చి మాట్లాడితే, బాబు ఇది చర్చ్ కాదు, నాకు ఉండడానికి నివాస గృహం లేదు, పూర్వం ఇక్కడ పాక ఉండేది, నేను ఇక్కడ ఉండడానికి ఇల్లు కట్టుకుంటున్నాను, కనుక మేము ఎటువంటి చర్చ కూడా నిర్వహించం, మా కుటుంబ సభ్యులు నాకు ఇద్దరు కొడుకులు కూతురు ఉన్నారు, ఎప్పుడైనా వస్తే వారు మేము మాత్రమే మా ఇంట్లో మేము ప్రార్థన చేసుకుంటాం తప్ప ఎటువంటి మైక్ పెట్టడాలు కానీ కూటాలు పెట్టడాలు కానీ ఏవి ఎప్పుడు చేయలేదు, ఇక ముందు కూడా చేయమని చెప్పి ఆవిడ కూడా సానుకూలంగా స్పందించారు. కనుక హిందూ సంఘాల దృష్టికి వచ్చింది ఈ విషయం. కనుక హిందూ సంఘాలందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇక్కడ ఈవిడి చర్చి నిర్మాణానికి ఎటువంటి పర్మిషన్ కూడా కలెక్టర్ గారి దగ్గర పొంది ఉండలేదు, చర్చికి పర్మిషన్ ఇవ్వలేదు. కనుక ఆవిడ ఈరోజు ప్రాతపూర్వకంగా హిందువులందరికీ, హైందవ సైన్యానికి, ఈ చుట్టుపక్కల ఎవరైతే హిందువులు అబ్జెక్షన్ చేశారో వాళ్ళందరికీ కూడా ఒక అంగీకార పత్రం రాసిచ్చింది ఆవిడ. ఏమనంటే, నేను చర్చి నిర్వహించట్లేదు, ఎప్పుడైనా నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ నా వారసులు కానీ ఎవరైనా చర్చ్ నిర్వహించినట్లయితే మా మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవచ్చని ఆవిడే స్వయంగా వారి కుటుంబ సభ్యులందరూ కూడా రాసి మన ఈ యొక్క పంచాయతీ సెక్రటరీ గారికి ఇవ్వడం జరిగింది. మేమందరం కూడా ఈ యొక్క విషయాన్ని ఎక్కడితో స్వస్తి పలికి మీ అందరూ ఐకమత్యంగా ఉండాలని మేమందరం కూడా ఆశిస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. నా పేరు సంపతి సత్యనామూర్తి, జనసేన పార్టీ జిల్లా సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. మాది అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం ద్రాక్షారామ గ్రామంలో పంచాయతీకి సంబంధించింది ఒకటో వార్డు గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి సూర్య పబ్లిక్ స్కూల్ దగ్గర ఒక కట్టడం నిర్మించడం జరుగుతుందండి. దాని మీద ఏంటంటే ఆవిడ క్రిస్టియన్స్ వ్యక్తి కాబట్టి ఆవిడ ఒక నిర్మాణం చేసుకుంటుంటే చుట్టుపక్కల హిందువుకు సంబంధించిన వాళ్ళు అందరం కూడా మేమందరం కూడా ఆమె దేవాలయం కట్టుకుందన్న అపోహతో మేము ఆవిడ దగ్గరికి వెళ్ళి, అమ్మా ఇక్కడ నువ్వు దేవాలయం కడుతున్నావు, ఏ ఇల్లు కడుతున్నావా దేవాలయం కడుతున్నావు అని మేము అడగగా ఆవిడ ఏమందంటే, మేము ఇల్లు కట్టుకుంటున్నామండి, నేను నాకు వయసు డెబ్బై సంవత్సరాలు, దేశం రామలక్ష్మి, నేను డెబ్బై సంవత్సరాలు నాకు ఇల్లు కట్టుకుంటున్నాను, అంతేకాని దేవాలయం కట్టలేదని చెప్పడంలో మేమందరం హిందూ దేవాలయానికి సంబంధించిన వాళ్ళందరం కూడా వాళ్ళకి రిపోర్ట్ ఇవ్వడం జరిగిందండి. వాళ్ళు వచ్చి దగ్గరకు వచ్చి ఎవరైతే దేశం రామలక్ష్మి ఉందో ఆవిడతో మాట్లాడి ఆవిడ దగ్గర సంతకాలు తీసుకుని సేకరించి ఇరు వర్గాలు మనకి ఎవరికంటే మన హిందూ సంబంధించిన వాళ్ళందరినీ కూడా దగ్గర కూర్చోబెట్టి ఒకటో వార్డులో ఉన్నటువంటి ప్రజలందరినీ కూర్చోబెట్టి వాళ్ళకి వీళ్ళకి ఏ గొడవలు కానీ మత సామరస్యంగా కూర్చోబెట్టి సామరస్యంగా పరిష్కరించి ఇద్దరిని కూర్చోబెట్టి అంగీకార పత్రం ఆమె చేత రాయించి ఎన్ఓసి సర్టిఫికేట్ రాయించి ఆవిడ ఎటువంటి కార్యకలాపాలు కానీ నేను నివసించే ఇంట్లో ఎటువంటి కూటములు కానీ ఎటువంటి ప్రార్థనా మందిరాలు కానీ నిర్మించడని చెప్పి ఆవిడ స్వచ్ఛందంగా ఆవిడ స్వహస్తాలతో రాసి నిశాని కాబట్టి ఆవిడ ఏలుముద్ర పెట్టి మాకు ఇక్కడ ఎవరైతే హిందూ మతం ప్రచారకులు ప్రెసిడెంట్లు ఉన్నారో వాళ్ళ సమక్షంలోనే గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి, ఎస్ఐ గారికి, అలాగే హిందువులు అయినటువంటి మా అందరి సమక్షంలో ఆవిడ వినతి పత్రం ఇవ్వడం జరిగిందండి. ఈ సామరస్యం, ఈ గొడవలు లేకుండా, మత సామరస్యం, మత గొడవలు లేకుండా ఈ యొక్క సామరస్యంగా పరిశీలించడం జరిగిందండి.